Hi, hello, welcome back to my channel friends. రేపు సంక్రాంతి. నా వ్యూవర్స్కు, నా సబ్స్క్రైబర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. హ్యాపీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ, నా వ్యూవర్స్కు, నా సబ్స్క్రైబర్లకు. వారు సూపర్గా ఉన్నది. ఈ వీడియో రికార్డ్ చేయడానికి కారణం ఏంటంటే, రేపు ఎట్లా నాకు డ్యూటీ ఉంటుంది, టైం కుదరదు. అందుకోసమని ఈరోజు నైట్ చికెన్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకొని తింటున్నా. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఇక్కడ 11 అవుతుంది, ఇంటికాడ 12 పడ్డది, సంక్రాంతి పడ్డట్టే. అందుకోసమని చికెన్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నా, తింటున్నా. దుబాయ్లో ఉన్నోళ్ళు, ఇంటికాడ ఉన్నోళ్ళు సకినాలు, గారెలు ప్రతి ఒక్కటి చేసుకొని తింటారు. కువైట్లో ఉన్నోళ్ళం ఇదే చికెన్ ఫ్రైడ్ రైస్ తిని సంతోషపడే, అంతకుమించి ఇంకోటి ఏం లేదు ఫ్రెండ్స్. ఇంటికి అందబోదాం అనుకున్నా జనవరి 14కు, అందలేను, చాలా బాధ అనిపిస్తుంది. నెక్స్ట్ ఇయర్ అయినా కూడా ఫ్యామిలీతోటి మంచిగా టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నా. మీరేమంటారు? మీ కామెంట్ రూపంలో తెలపండి. బట్ చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే మాత్రం స్పైసీ మంచిగా చేసి ఇచ్చిండు. దీంట్లో కొంచెం టమాటా సాస్ వేసుకుంటే మరీ బాగుంటుంది. టమాటా సాస్. గల్ఫ్ దేశాలలో ఉన్న బతుకు గింతే ఉంటుంది మాది. అనుకున్నట్టు చక్కగా ఉండదు, ఏది ఉండదు, ఏదో తెచ్చుకొని తినుడే బస్ అంతే. సరేనా? బట్ ఎందుకంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. దసరాకు లేను, దీపావళికి లేను, సంక్రాంతికి లేను. ఇటు మా ఫ్యామిలీని అందరి చాలా మిస్ అవుతున్నాను, చాలా బాధ వేస్తుంది. ఇక మా ఫ్యామిలీని గుర్తు చేసుకొని బాధపడి ఇక కొంచెం రైస్ తినుడు ఉన్నది అంతే. మన వీడియోలు చూసేటోళ్ళు ఇండియా నుంచి వెళ్ళి కామెంట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ బయట దేశాలకు వెళ్ళి చూసేటోళ్ళు కూడా కామెంట్ చేయొచ్చు. ఏం వండుకున్నారు, ఏం తిన్నారు, ఏంటి, మీ ఒక అభిమానిగా అడుగుతున్నాను. అండ్ నా వ్యూవర్స్, నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో మీరు కామెంట్ చేయాలా. మీ సపోర్ట్ నాకు కావాలా బ్రో. సపోర్ట్ లేదు నాకు మంచిగా అనిపించలేదు. అండ్ సపోర్ట్ చేయాలా.
టైం 11 అవుతుంది, అందుకే చికెన్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నా ఇక. ఎందుకంటే సంక్రాంతికి మనం ఏం చేసుకోలేము, ఇక్కడ ఏం తినలేం కాబట్టి రేపు నార్మల్ ఫుడ్ అనుకుని తినచ్చు. బట్ ఇక రేపు ఏదైనా ప్రిపేర్ చేస్తే చేయొచ్చు, చెప్పలేం. రేపు చూద్దాం, రేపటిది రేపు. బట్ ఈరోజు అయితే చికెన్ ఫ్రైడ్ రైస్తోని ఎంజాయ్ చేస్తున్నాం నైట్. ఓకే, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సంక్రాంతికి ఇంటికాడ మంచిగా పతంగిలు ఎగరేసుడు, చిన్నపిల్లల లెక్క గోటీలు ఆడుడు, చిన్నప్పటి మస్తు ఉంటాయి. అవి మన అదృష్టంలో లేవు, అందుకే బాధపడు. తమ్నేల్ వచ్చి కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తా. ఆయన కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరు ఛానల్, కొంచెం సపోర్ట్ చేయరు, వ్యూస్ పెరగాలి, వీడియోలు షేర్ చేయరు, సరేనా? ఇప్పటికి 1681 మంది సపోర్ట్ చేశారు, దానికైతే నిజంగా పాదాభివందనాలు. Thank you so much. చాలా చాలా సపోర్ట్ ఇచ్చారు ఇప్పటివరకు అయితే. బట్ నెక్స్ట్ కూడా మీరు ఇట్లా సపోర్ట్ చేయాలా. చికెన్ ఫ్రైడ్ రైస్ ఆనియన్ బాగుంటుంది. మా మామగాడు పన్నాడు, బొర్రుతున్నాడు. కానీ సపోర్ట్ ఇయ్యరు బ్రో, మన సపోర్ట్ ఇస్తే బాగుంటుంది. కారం మాత్రం బాగా వస్తుంది మామ. రేపు అవలికి వెళ్తున్నా, అవలికి వెళ్ళి రేపు ఒక చిన్న ప్రోగ్రామ్ ఉంది, అది చూసుకొని వస్తా రేపు, సరేనా? బాగున్న చికెన్ ఫ్రైడ్ రైస్.
సపోర్ట్ ఇలానే ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. మరి సపోర్ట్ ఇయ్యరు. ఇంటికి వెళ్ళి రెయిన్ క్యాంపింగ్ వీడియోస్ చేస్తే ఇక సూపర్గా ఉంటుంది. వేడి. కారం వల్ల వేడి వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం తలకాయ అటు జరిపిన అనుకో, ఎందుకంటే లైట్ వస్తుంది, ఇక వీడియో క్వాలిటీ వస్తలేదు. చికెన్ ఫ్రైడ్ రైస్ అంటే బాగుంటుంది అబ్బా. బాగుంది చికెన్ ఫ్రైడ్ రైస్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయరు. సూపర్గా ఉంది మామ. ఇంకా చెప్పాలి మరి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? నేనైతే బాగున్నాను. అందరికీ మరోసారి పేరు పేరున అందరికీ హ్యాపీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఆడియన్స్ సపోర్ట్ ఉండాలా, మెయిన్ థింకింగ్ ఇది ఒకటి. బా మండుతుంది. 10 మినిట్స్ చేస్తా వీడియో, ఓకేనా? అందరు వీడియో చూసిన వాళ్ళైతే కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి, సరేనా? ఛానల్ మాత్రం మర్చిపోకరి అండ్ షేర్ కొట్టరు, మీ దోస్తులు కూడా చెప్పురి సబ్స్క్రైబ్ చేసుకోమని, ఓకే?
అందరికీ పేరు పేరున మకర సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ, నా వ్యూవర్స్కు, నా సబ్స్క్రైబర్లకు. ఓకే, I hope video అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్లీ నచ్చుతుంది. ఓకే, కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. దానికి కూడా నో ప్రాబ్లం. దయ ఉన్నోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, దయ లేని వాళ్ళు చూసి వదిలేస్తారు, అంతేనా? ఎందుకంటే మాలాంటి కొద్దిగా మిడిల్ క్లాస్ వాళ్ళకి కొద్దిగా హెల్ప్ చేస్తే మీకే పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు. మీరు పుణ్యం కట్టుకుంటేనే కదా మాలాంటి వాళ్ళకు ఛానల్ నెంబర్ ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం కాబట్టి. I hope వీడియోనైతే నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్లీ రేపైతే ఒక చిన్న పార్టీ అయితే అరేంజ్మెంట్ చేద్దాం అనుకుంటున్నాం. మరి అదేమైతుందో తెలియదు, సరేనా? I hope వీడియోనైతే నచ్చింది అనుకుంటున్నాను డెఫినెట్లీ అయితే. ఓకే, డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care, happy Makar Sankranti శుభాకాంక్షలు. Bye bye.